హలో అండి, welcome back our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను లాస్ట్ టైం ఒక వీడియో అయితే పెట్టాను, మా హస్బెండ్ కోసము భోజనం అయితే పెడుతున్నాను అనేసి అని. ఆ వీడియో అయితే నిజంగా ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో ఏదేదో ఏదేదో అయిపోయిందనమాట. అంటే ఏంటి ఆ విషయం అంతా చెప్తాను, నేను అలా పెట్టడం ఎందుకు అనేసి అని కూడా చెప్తాను. చాలామంది వేరేగా అర్థం చేసుకున్నారు కానీ సో రీజన్ అంతా నేను చెప్తాను, ఎందుకు పెట్టాను అదంతా కూడా చెప్తాను. అలాగే మన వీడియోని ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది, నా తమ్నేల్ కానీ నేను ఏం చెప్తానో అదంతా అర్థమవుతుంది. నేను చెప్పేది ఎంత మీకు అర్థం అవ్వాలి అర్థం అవ్వాలి లేకపోతే తెలియాలి అంటే కనుక ఫుల్గా చూడండి వీడియోని, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంటే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఏంటంటే మన వీడియోస్ ఇంకా కొంతమందికి షేర్ అవుతాయి కాబట్టి నోటిఫికేషన్ వెళ్తుంది కాబట్టి మర్చిపోకండి. ఇక్కడ మా చిన్నోడు అయితే చూడండి డోర్ దగ్గర నుంచి అయితే ఆడుకుంటున్నాడు అనమాట. సో నేను ఏం చెప్తున్నానంటే, లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను కదా, సో అది ఎందుకు పెట్టాను ఏంటనంటే, ఇప్పుడు చాలామంది వేరేగా ఇప్పుడు కామెంట్ చేసిన వాళ్ళని నేనేమి అనట్లేదు, కాకపోతే ఏంటంటే ఒక చిన్న క్లారిటీ అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. అయితే అదొకటే నేను చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అని అంటే, నేను భోజనం ఎందుకు పెట్టానంటే చాలామంది వేరేగా అర్థం చేసుకున్నారు. కాకపోతే నేను ఎలా ఇప్పుడు నేను కూడా మీకులాగానే సేమ్ మీలానే రియాక్ట్ అయ్యేదాన్ని. కాకపోతే ఏంటంటే అప్పుడు ఎవరైనా పెడితే కనుక నేను చూసినప్పుడు ఎవరైనా ఇట్లా ఫొటోస్ దగ్గర భోజనం పెడితే నేనేమనేదాన్ని అంటే, నేను ఫ్రాంక్గా చెప్తున్నాను సీరియస్గా, ఇదైతే ఏం చెప్పేదానంటే, ఎందుకు అలా పెడుతున్నారు, చనిపోయిన వాళ్ళకి ఎందుకు పెడుతున్నారు అలాగా, వాళ్ళు ఏమైనా వచ్చి తింటారా, ఎందుకు అలా పెట్టడం అనేసి నేను కూడా అలాగే అనేదాన్ని మిగిలానే. కాకపోతే ఇప్పుడు ఏదో ఒక ఒక సామెత ఉంటుంది చూసారా, ఏదైనా కానీ మన దాకా వస్తేనే కానీ తెలీదు అని అంటారు కదా, సామెత ఉంది కదా. సో అలాగే ఏంటంటే అది ఏంటంటే మనం రియల్గా మనం ఫేస్ చేస్తేనే ఏదైనా కానీ మనకు తెలుస్తుంది కదా. సో అలాగే ఏంటంటే నేను రియల్గా అంటే ఇప్పుడు మా హస్బెండ్ చనిపోయిన తర్వాత ఇప్పుడు తనకి అంటే తను ఉండగా ఏమన్నా ఏవి ఇష్టమో ఏంటి అనేసి అని నాకు తెలుసు కాబట్టి తను వచ్చినప్పుడల్లా నేను తనకి ఏమి ఇష్టమని ఇది కంపల్సరీ డైలీ అదే వండేదాన్ని. సో తను లేరు కాబట్టి లేకపోయిన తర్వాత ఏంటంటే మేము ఎప్పుడైనా ఏదన్నా వండుకున్నా అది తనకి ఇష్టమైనది అయినప్పుడు మేము గుర్తు తెచ్చుకుంటాం. సో తనకి ఇది ఇష్టం కదా, ఉండే ఉన్నప్పుడు మంచిగా ఇది వండేదాన్ని అనేసి అని కంపల్సరీ గుర్తు తెచ్చుకుంటాం కదా మన మనిషి లేనప్పుడు. ఎందుకంటే డైలీ మన దగ్గర ఉండి మనం మనతో పాటు తిని మనతో పాటు ఉన్నప్పుడు సడన్గా మనం వెంటనే మర్చిపోలేం కాబట్టి మేము ఎప్పుడు వండుకున్నా ఏది వండుకున్నా తనకి ఇష్టమైనది ఏదున్నా కూడా మేము ఏదైనా అది తింటే కనుక కంపల్సరీ మేము జ్ఞాపకం చేసుకుంటాం. ఎందుకంటే మా ఇంట్లో మనిషి కాబట్టి. ఇప్పుడు పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఎవరో ఒకరు పని చుట్టాలు పట్టాలనుకోండి, మనకంత తెలీదు అంతేనా? మనం వాళ్ళు ఏం తింటారు ఏంటి అనేసి అని మనం జ్ఞాపకం చేసుకోం కదా, మనం గుర్తు తెచ్చుకోం కదా, వాళ్ళు తినేది ఏంటి ఏంటి అది తింటారు ఇది తింటారు అని మనకు తెలియదు కాబట్టి మనం మన మనకు తెలీదు, మనం మాట్లాడుకోము. సో మన ఇంట్లో వాళ్ళ గురించి మనకు తెలుసు కాబట్టి, మనం వాళ్ళు ఏం తింటారు ఏంటో మనకు తెలుసు కాబట్టి వాళ్ళు ఉన్నా లేకపోయినా మళ్ళీ ఇప్పుడు మా హస్బెండ్ అయితే చనిపోయాడు కాబట్టి ఇప్పుడు తను లేకపోయినా కూడా మనం మేమైతే తన గురించి అయితే మాట్లాడుకుంటాం. అది ఇష్టం కదా, ఇది ఇష్టం కదా, అది తినేవారు ఇది తినేవారు అనేసి అని మాట్లాడుకుంటాం కాబట్టి మాకు తెలుస్తుంది కాబట్టి నేను చెప్తున్నాను. సో ఆ భోజనం నేను ఎందుకు పెట్టాను అని అంటే తనకి ఇష్టమైనవన్నీ ఒకసారి వండి ఇట్లా ఫోటో దగ్గర పెడితే మంచిది అనేసి అని అన్నారు అనేసి నేను ఏం చేశానంటే మామూలుగా తనకి ఇష్టమైనవన్నీ కొంచెం కొంచెం అయితే నేను వండేసి ఆ రోజు ఫోటో దగ్గర పెట్టామంతే. ఇప్పుడు తను తిన్నాడా తినలేదా, లేకపోతే తన పేరు చెప్పి మేము తినేసామా అది కాదు మ్యాటర్ అయితే, అది మ్యాటరే కాదు అసలు. కాకపోతే ఏంటంటే అలా పెడితే కొంచెం హ్యాపీ ఫీల్ అనమాట అంతే. ఇదేదో మూఢనమ్మకంగా మూఢనమ్మకం అనేయడం కాదు కానీ, మూఢనమ్మకంగా చేయడం అని కాదు కానీ, సో ఏంటంటే తను కూడా మాతో ఉన్నట్టు ఫీలింగ్ అంతే. కాకపోతే తను ఉంటే తినేవాడు, లేడు కాబట్టి ఫోటో దగ్గర పెట్టాము అంతే. జస్ట్ అలాగా హ్యాపీ కోసం అంతే, మేమేదో హ్యాపీగా ఫీల్ అవ్వడానికి అలా పెట్టాము అంతే. దాన్ని పట్టుకొని మీరు ఏదో ఫీల్ అవ్వకండి, ఏదో అనుకోకండి. నేనైతే ప్రేయర్ చేసుకుంటున్నాను, చర్చికి వెళ్తున్నాను, అన్నీ ఉంటాయి కాబట్టి. కాకపోతే ఏంటంటే జస్ట్ మిస్సింగ్ ఫీల్ అంతే, తనని మిస్ అవుతున్నాం కాబట్టి ఏదో జస్ట్ అలా తన ఫోటో దగ్గర పెట్టాము అంతే. తను కూడా మాతో పాటు తిన్నట్టు ఫీల్ అయ్యి అలా పెట్టాము అంతే. సో ఇంకా ఇదే మ్యాటర్. దీన్ని ఇంకా మీరు వేరేగా అర్థం చేసుకొని వేరేగా ఏమీ కమెంట్స్ అయితే చేయకండి ఇంకా అంతే. ఇంకా ప్రతిసారి పెడతారా అంటే అది ఎవరిష్టం వాళ్ళదనమాట, ఎప్పుడు పెట్టాలనుకుంటే అప్పుడు పెట్టుకోవచ్చు. కాకపోతే నేను ప్రతిసారి పెట్టను, ఎందుకంటే ఫోటో అనేది మేము పైన గోడకి పెట్టాం కాబట్టి. చాలామంది ఏంటంటే ఇంట్లో ఇంటి దగ్గర ఉన్నప్పుడు రోజు పెట్టుకుంటారు అనుకుంటా, నేనైతే అలా పెట్టను, రోజు పెట్టను. నాకు ఎప్పుడైనా అనిపిస్తే కనుక పెట్టాలి అనిపిస్తే కనుక అలా పెడతాను అంతే. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను చూడండి, మా వంకాయలు లాస్ట్ టైం చూపించాను కదా వేసిన తర్వాత ఇప్పుడైతే పెద్దవి అయిపోయినాయి, వంకాయలు కూడా కాస్తున్నాయి అనమాట. లోపలికి చివరికి ఉన్నాయి చూసారా, అదైతే కొంచెం ఎండ తగలక అవి చిన్నగా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఇక్కడ పెద్ద పచ్చిమిరపకాయ చెట్టు ఉండేది కదా, ఇదైతే మళ్ళీ దాని పిల్ల అనమాట. ఇది మళ్ళీ ఒక విత్తనం వచ్చి అదైతే ఇప్పుడు చెట్టుగా మారింది, పెద్దగా అయ్యింది. అలాగే చిన్న చిన్న పూత కూడా వేసింది కాయలు కాయడానికి, పచ్చిమిరపకాయలు కాయడానికి. అలాగే మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇక్కడ ఉప్మా అయితే చేశాను, మా చిన్నోడికి ఇష్టం అనేసి అని. అలాగే ఇక్కడ ఈరోజు నేనైతే మీకు మంచి ఒక రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది వచ్చేసి చుక్క కూర అనమాట. చుక్క కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, కడిగేసి ఇలా కట్ చేసి దాకలో అయితే వేసేసాను. తర్వాత దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చి, అలాగే ఒక టమాటా వేసాను, ఒక ఐదు పచ్చిమిరకాయలు వేసాను. ఎందుకంటే దీన్ని దీన్ని నేను కారంతో చేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చితోనే చేస్తున్నాను అనమాట. తర్వాత ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేస్తున్నాను. వేసి మూత పెట్టేసి దీన్ని మంచిగా ఇలాగ ఉడికించేసుకోవాలి. అదిగో చూడండి, చూసారు కదా, ఇలా అయితే ఉడికిపోయింది. ఇది ఎలా అంటే లాస్ట్ టైం తోటకూర మామూలుగా పాతకాలం పద్ధతిలో చూపించాను కదా, ఆ టైప్ అనమాట ఇదైతే. ఇలా ఉడికిన తర్వాత పోపు అయితే వేసుకున్నాను, తాలింపు కొరసలన్నీ వేసుకున్నాను ఎండుమిరపకాయలతో సహా. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ కూడా వేసుకున్నాను. ఇది కూడా వేసుకుని ఇలాగ చూడండి మంచి రంగు వచ్చేదాకా వేయించాను అనమాట ఉల్లిపాయను కూడా. ఉల్లిపాయను కూడా వేయించిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇక్కడ ఏం చేశానంటే నేను సింక్ ఎందుకు చూపించానంటే కరివేపాకు కడుక్కున్నాను అనమాట. ఇంకా ఫోను చేతిలో ఉంది కాబట్టి అలా సైడ్కి అయితే వెళ్ళిపోయింది. కరివేపాకు కూడా వేగిన తర్వాత కొంచెం అంత వేగిన తర్వాత ఇప్పుడు మనము ఇందాక ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం పప్పు రుబ్బు ఉంటుంది కదా, పప్పు రుబ్బుకునే గుత్తి ఉంటుంది కదా, ఆ గుత్తితో కొంచెం మెదపండి. బాగా కాకుండా కొంచెం మెదిపితే అది కొంచెం ఇలా అవుతుంది అనమాట. తర్వాత ఈ తాలింపులో అయితే దీన్ని మొత్తం వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత నేను మీకు చెప్పలే చెప్పడం అయితే మర్చిపోయాను, ఇది ఉడకబెట్టుకున్నప్పుడే దీంట్లో ఉప్పు కూడా వేసేసాను అనమాట. ఇంక ఉప్పు ఇప్పుడైతే వేయట్లేదు, ఇందాకే వేసేసాను. ఈ తాలింపు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. చుక్కకూర ఏంటంటే చాలా పుల్లగా ఉంటుంది. దీంట్లో ఇంకా కొంచెం ఒక్క ఒక్కటే మాత్రమే టమాటా వేసాను కాబట్టి ఇంకా చింతపండు అలాంటివి ఏం అవసరం లేదు, చాలా పుల్లగా ఉంటుంది, అలాగే బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలాగా ఆకుకూరలు అనేవి వేసుకుంటూ ఉంటే మంచిది కదా మనకి. ఇంకా దీని కాంబినేషన్గా నేను ఏం చేశానంటే నల్ల కారం పొడి ఉంటుంది కదా, ఆ కారం పొడి అయితే వేసుకున్నాం అనమాట. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.